హాయ్ ఫ్రెండ్స్, నాకు ఇతర సామాన్లు అంటే చాలా ఇష్టం. ఎన్నున్నా ఇంకా సరదా. ఈ మధ్యన అద్దరు వెళ్ళటం జరిగింది. కొంత సామాను షాపింగ్ చేశాను. దాన్ని ఒకసారి మీకు అందరికీ చూపిద్దామని. ఇది పాత సింహాసనం, ఇందులో శివకుటుంబం పెట్టాను. ఇది కొత్త సింహాసనం. ఈ కొత్త సింహాసనంలో ఈ విగ్రహాలన్నీ కొత్తవే. వినాయకుడు, అయ్యప్ప, ఆంజనేయ స్వామి, బాబాగారు, కృష్ణుడు, శ్రీచక్రం, ఇదంతా కూడా కొత్త సింహాసనంలో. ఇక ఇది పూజ సామానాన్ని వేసుకునే పోపుల డబ్బా లాంటిది అనమాట. మనకి చక్కగా పసుపు, కుంకుమ, అక్షంతలు, కర్పూరం, అన్నీ ఒత్తులు అన్నీ వేసుకోవడానికి బాగుంటుంది. ఇది మా అమ్మాయికి ఇద్దామని సరదాగా కొన్నాను. ఇక ఇది డైలీ పూజకి, నిత్య పూజ కోసం ఇత్తడి సెట్ అనమాట. ఇది కుందులు, కుంకుమభరణి, గంధం గిన్నెలు, ఇలాగా పసుపు కుంకుమ వేసుకునే గుత్తి అనమాట. ఇది ఒకటి. అలాగే మా అమ్మాయికి ఇవ్వచ్చు అని చెప్పేసి కొన్ని దీపం గుందులు ఒక జంట, ఒక్కో డిజైన్కి ఒక్కో జత తీసుకోవడం జరిగింది. ఇవి కూడా చాలా అజ్జరం వెళ్తే కనుక మంచి పర్వాలేదు, మంచి రీజనబుల్ రేట్లోనే దొరుకుతుంది. ఇది సరదాగా బాగుంది, యాంటిక్ పీస్లా ఉందని చెప్పేసి. ఇది పురాతన కాలంలో, ఇది మన తాతల అమ్మమ్మల కాలంలో గంధం గిన్నె కింద వాడేవారు కదా, బాగుంది కదా. అలాగే ఇవి ఇత్తడి కుందులు, కొంచెం చిన్నవన్నీ తీసేసి పెద్దవి తీసుకోవడం జరిగింది. ఇక ఇది అది అంతా షాప్ అంతా తిరుగుతుంటే చక్కగా ఈ నెమలి కనిపించింది. అలాగే ఇది పూజ సామాను పెట్టుకునే బుట్టే నేను ఈ సెట్ కింద ఇలాగ దీన్ని సెట్ చేయడం జరిగింది. ఇది కూడా బాగుంది కదా. అలాగే ఇంకా ఇది మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉంది. ఇది మా మరదలు దగ్గర నుంచి తెచ్చుకున్నాను నేను. బాగుంది కదా. అదే ఒక పూల బొకే ఏదైనా పెట్టినా బాగుంటుంది టేబుల్ మీద అని తీసుకొచ్చి రావడం జరిగింది. ఇక ఇవి చక్కగా మనం ఇదివరకు అన్నీ ఇత్తడి గిన్నెలు, రాగి గిన్నెలోనే కదా వంట చేసేవాళ్ళం. అలా తీసుకున్న గిన్నెలు, అది మామూలుగా గృహప్రవేశం కొనుక్కునే గిన్నెలు లాంటివి. ఆ గిన్నెలు అన్నీ కొత్తవి. ఇవన్నీ కూడా ఇవన్నీ ప్రసాదం ప్లేట్లు, లేదా దీపం గుంది కింద నూనె కారకుండా పెట్టుకునే ప్లేట్లు ఇవి. ఇలా సరదాగా తీసుకున్నాం, ఏదో సరదాగా మీతో షేర్ చేసుకోవడానికి. మీరు కూడా ఎప్పుడైనా అజ్జరం వెళ్ళారా? మీరు కూడా మీకు నచ్చినవి కొనుక్కున్నారా? అలాగే మీరు కనుక ఇలా షాపింగ్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you.